Hi friends, welcome to Atta Kodalla Vantillu. ఇవి బాదం పాలు చేద్దామని నానబెట్టాను. చూడండి, మనం ఒలిస్తే ఇలాగా నెమ్మదిగా కష్టపడి ఒలాలి. చాలామంది ఇప్పుడు రోజు బాదం తింటుంటాం కదా, ఒలడానికి బద్ధకానికే చాలామంది బాదం నానబెట్టుకొని తినరు. బాదం కొనడానికి డబ్బులు ఉన్నా కూడా టైం లేక తినరు. అందుకోసం ఇలా నానిన తర్వాత వేడి నీళ్ళు వేసుకోండి. వేడి నీళ్ళు వేసుకొని ఒక 2 సెకండ్లు, ఎక్కువసేపు అక్కర్లేదు, ఒక నిమిషం అయినా అలాగా ఉంచి చూసారా, ఇలా అంటే ఈజీగా తొక్క వచ్చేస్తుంది. తుల్లిపోతాయి కూడా, ఇలాగా అడ్డుకొని ఇలాగంటే వచ్చేస్తాయి. చూసారు కదా, ఇలాగ ఈజీగా మనం బాదం నానబెట్టిన తర్వాత వాళ్ళు వచ్చి, అదే చల్లటి నీటిలో నానబెడతాం కదా, నానిన తర్వాత మనం ఒలిస్తే తొక్క బాగా రాదు. నానబెట్టిన తర్వాత వేడి నీళ్ళు వేసి ఒక నిమిషం ఉంచి ఇలాగా ఒలుసుకోండి. చూసారా, ఇలాగంటే వచ్చేస్తాయి. ఇలా నొక్కితే చాలు, చాలా ఈజీగా వస్తాయి. ఈ టిప్పు అవసరమైతే ఉపయోగించుకోండి. ఇలా మనం అన్నీ తీసుకుందాం. ఇలా నొక్కితే చాలు. ఇలా అన్నీ తీసుకున్నాక ఒక జార్ తీసుకోండి. మిక్సీ జార్ తీసుకొని ఇందులో ఈ బాదం వేసుకోండి. అలాగే కొంచెం వాటర్, మనం మామూలు మిల్క్ వాడకుండా ఈ బాదం మిల్క్, కొబ్బరి కూరతోటి కొబ్బరి పాలు అవి వాడితే చాలా మంచిది. డైట్ చేయాలనుకున్న వాళ్ళు అవి వాడండి, మంచిది. ఈ బాదంలో ఒక 2 ఖర్జూరాలు వాటర్లోనే నానబెట్టి ఉంచాను, ఇవి కూడా వేసుకోండి. ఖర్జూరంలో సి విటమిన్, ఐరన్ అన్నీ ఉంటుంది, చాలా మంచిది హెల్త్కి. ఇవి కొంచెం వాటర్ వేసి ఇలాగా ఒక హాఫ్ గ్లాస్ వాటర్ వేసి మెత్తగా చేసుకుంటే మనకి బాదం పాలు రెడీ అవుతాయి. ఈలోపు మనం ఇవి ఉన్నాయి కదా చూడండి, సబ్జా గింజలు, ఇవి ఒక స్పూను వాటర్లోని వేసి నానబెట్టుకుందాం. అవి నానతాయి. ఇగో ఇలాగా నానతాయి. ఒక స్పూన్కి మనకి ఇన్ని అవుతాయి. ఇలా నానబెట్టి పక్కన ఉంచుకుందాం. ఈలోపు మనం బాదం పాలు చేసుకుందాం. చూసారు కదా, ఇలాగా బాదం మిల్క్ ఇవి కూడా ఖర్జూరం కూడా కలిపి తిప్పాను. ఇలాగా ఇవి కొంచెం వేసుకోండి. అలా చిన్న ముక్కల్లాగా ఉంటే నోటి తగిలితే బాగుంటుంది. ఎన్ని కావాలంటే అన్ని వేసుకోవాలి, ఎన్ని పాలు కావాలంటే అన్నీ. దీంట్లో మనం ఫ్రూట్స్ కట్ చేసి ఉంచుకున్నవి వేసుకుందాం, చాలా బాగుంటుంది. యాపిల్ ఇదిగోండి, యాపిల్ కట్ చేశాను.
ఇలాగ అప్పుడప్పుడు పిల్లలకి హాలిడేస్ అప్పుడైనా ఇస్తే టైం ఉంటుంది కదా. అలాగే ద్రాక్ష, గ్రేప్స్ ఉంటే గ్రేప్స్, ఏ ఫ్రూట్స్ ఉన్నా మనం వేసుకోవచ్చు, చాలా బాగుంటాయి. ఇలా కొంచెం కట్ చేస్తే పిల్లలు తినడానికి బాగుంటుంది. అన్నీ కూడా ఇలాగా ఇదిగోండి, ఇలా కట్ చేసుకోవాలి. అన్నీ ఇలా కట్ చేసుకొని వేసుకోండి. బనానా చాలామంది వెయిట్లు పెరిగిపోతామని బనానా తినరు. బనానా చాలా మంచిది, చదువుకున్న పిల్లలకు కానీ ఆఫీసులకి వెళ్ళి ఎవరికైనా టెన్షన్ తగ్గిస్తుంది. బనానాలో పొటాషియం ఉంటుంది, సి విటమిన్ కూడా ఉంటుంది. దానివల్ల ఏ ఫ్రూట్లో కూడా పొటాషియం ఉండదు, బనానాలో ఉంటుంది. దానివల్ల టెన్షన్ తగ్గిస్తుంది, మానసికంగా చాలా హెల్తీగా ఉంటారు. అందుకు రోజుకు ఒక బనానా అయినా తినచ్చు, తినండి. అలాగే ఇది చూసారా, రాంబలం పండు అంటారు కదా. మీ దగ్గర ఏ ఫ్రూట్ ఉంటే ఆ ఫ్రూటు వేసుకోండి, పర్లేదు. వీటికి గింజలు ఉంటాయి కదా, గింజలు కాకుండా ఇలాంటి గుజ్జు లాంటిది వేసుకోండి, కొంచెం స్వీట్నెస్ ఇస్తుంది, బాగుంటుంది. ఇవి మిల్క్ కూడా చిక్కగా ఉంటాయి ఇది వేసుకోవడం వల్ల. పిక్కలు కాకుండా ఇలాంటి గుజ్జు వేసుకోండి. అలాగా స్పూన్ తోటైనా తీసి వేసుకోండి, మీకు ఎలా నచ్చుతుందో. ఇలాగా ఫోర్క్తో తీసినా కూడా బాగానే ఉంటుంది. చూసారు కదా, ఇలాగా ఈ మిల్క్లో కలిపితే బాగుంటుంది. యాపిల్ నేను తొక్క గీసి వేసాను, ఎందుకంటే ఇప్పుడు యాపిల్కి ఏదో కోటింగ్ లాగా వస్తుంది కదా, మీద వ్యాక్సిన్ లాంటిది వేస్తున్నారు, అది తినకూడదు కదా. అందుకోసం ఒకప్పుడు తొక్కతో తినమని మేమే చెప్పేవాళ్ళమి పిల్లలకి, ఇప్పుడు తీసి ఇవ్వవలసి వస్తుంది. ఇలాగా ఈ ఫ్రూట్లు కూడా వేసుకోండి. ఏ ఫ్రూట్స్ ఉన్నా కూడా అలా కోసి వేస్తే పిల్లలు ఇష్టంగా తింటారు. బాదం మిల్క్ లేకపోతే కొంచెం కొబ్బరి ఉంటే ఒక చెక్క మిక్సీలో అలా తిప్పితే కొబ్బరి పాలు వస్తాయి. ఆ కొబ్బరి పాలు ఇలాగ వేసుకున్నా కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. ట్రై చేయండి మీరు కూడా. ఇది వాటర్ మిలన్, ఏ ఫ్రూట్ ఉన్నా వేసుకోండి. దానిమ్మ నదర్ లేవు ఉంటే అవి కూడా గింజల్లాగా వేసుకుంటే ఒలిసి చాలా బాగుంటుంది.
మన ఇంట్లో ఉన్న నెంబర్స్ బట్టి మనం ఒక 4 బనానా, యాపిల్ అన్నీ ఇలాగా కలిపేసుకుంటే చాలా, చూసారా ఎంత కోటింగ్ లాగా ఈ బాదం మిల్క్ బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఎప్పుడు ఫ్రూట్సే పెట్టకుండా ఇలాగ ఒక్కోసారి ఇలా కలుపుతూ పెట్టండి. పెద్దవాళ్ళు పిల్లలు ఇష్టంగా తింటారు. ఇది హెల్దీ కదా. ఇప్పుడు డిష్ అవుట్ చేసుకుందాం. చూసారా, ఇది వాటర్ మెలన్ తాలూకా. నిన్న వాటర్ మెలన్ తీసాను, అందుకోసం ఇది ఉంచాను. ఇలాగ బాగుంటుంది బౌల్లాగానే. చూస్తుంటేనే తినాలనిపిస్తుంది. అందుకోసం పిల్లలకి హాలిడేస్ అప్పుడు మీకు టైం ఉండేటప్పుడు ఇలాగా ట్రై చేసి పెట్టండి. చిన్నపిల్లలైనా పెద్ద పిల్లలైనా అందరూ కూడా ఇష్టంగా తింటారు. పెద్దవాళ్ళకైతే మరీ మంచిది. చూశారు కదా, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you for watching. ఇలాగా డిష్ అవుట్ చేసుకున్నాక ఇలా మనం నానబెట్టి ఉంచుకున్న సబ్జా గింజలు వేసుకోండి. ఇప్పుడు ఇవి కూడా చాలా బాగుంటాయి, చలవ చేస్తుంది. సమ్మర్లో ఇవి ఇలాంటివి చేస్తే చాలా బాగుంటుంది. ఇలా వేసి ఇచ్చారంటే ఇష్టంగా తింటారు. చూసారు కదా, ఇవి ఒక 10 నిమిషాల్లోనే మనకి నానిపోతాయి. 5 నిమిషాల్లోనే మన ఫ్రూట్స్ అన్ని కోసుకునేసరికి నానిపోతాయి. Okay, thank you for watching.